సాధారణంగా మనకు తెలిసి గుండె ఎడమవైపు ఉంటుంది. దాదాపు ఎవరికైనా ఇలానే ఉంటుంది. మనం పుస్తకాల్లో కూడా ఇదే చదువుకోనుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఆశ్చర్యం కలిగించే అంశం ఒకటి మనకు తారసపడింది. ఇది వైద్య శాస్త్రంలోనే ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఒక అమ్మాయికి గుండె ఎడమవైపున కాకుండా కుడివైపున ఉంది. అంతేకాదండోయ్, ఆ యువతికి అరుదైన ఆపరేషన్ చేసి డాక్టర్లు గుండెను ఎడమవైపుకు మార్చారు. ఇదంతా ఎక్కడ జరిగిందని అనుకుంటున్నారా? మన గుంటూరులోనే. పల్నాడు జిల్లాలోని పెద్దకూరపాడు మండలం లింగంగుంట్లకు చెందిన మేరీ ఓంకారయ్య దంపతులకు ఎస్తేరు రాణి అనే కుమార్తె ఈ అమ్మాయి వయస్సు 16 ఏళ్లు. ఈమె తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతూ శ్రీ ప్రతిమా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి వచ్చింది. అక్కడ వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు ఆమెకు గుండె ఎడమవైపు కాకుండా కుడివైపు ఉన్నట్లు గుర్తించారు. ఇతర అవయవాలు కూడా వ్యతిరేక దిశలో ఉన్నట్లు వైద్య పరీక్షలో తేలింది. కడుపు నొప్పికి ట్రీట్మెంట్ చేసి పంపారు. అయితే తరువాత మళ్లీ కడుపు నొప్పి వచ్చింది. ఊపిరితిత్తుల్లో రాళ్లుండి అవి కిందకు జారడంతో నొప్పి వచ్చినట్లు డాక్టర్లు గుర్తించారు. లివర్కు స్టంట్ వేసి బాలికకు ఇబ్బంది లేకుండా వైద్యం అందించారు. ఖరీదైన వైద్యం కేవలం పెద్ద పెద్ద సిటీస్లోనే అందుబాటులో ఉంటుందని, తాము మాత్రం ఆరోగ్యశ్రీ కింద బాలికకు అరుదైన వైద్యాన్ని అందించినట్లు డాక్టర్లు చెప్పారు. బాలిక పూర్తిగా కోలుకోవడంతో ఆమెను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసినట్లు వైద్యులు తెలిపారు. అత్యంత అరుదైన వైద్యాన్ని గుంటూరు సిటీలో ఉచితంగానే అందించి బాలిక ప్రాణాలు కాపాడిన వైద్యులను పలువురు ప్రశంసిస్తున్నారు.